గాంధీ మహాత్ముడు మంచోడా సెడ్డోడా? దేవుడు మంచోడా సెడ్డోడా? నువ్వు మంచోడా సెడ్డోడా? నేను మంచోడినా సెడ్డోడినా? ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను విద్య నేర్చుకునేటప్పుడు మా గురువు, నా నేను నేర్చుకున్న గురువులో ఒక గురువు భయంకరంగా తాగుతాడు. తాగి ఎక్కడంటే అక్కడ పడిపోతాడు, విపరీత సో భయంకరంగా తాగుతాడు. అంతే టాలెంటెడ్ పర్సన్. నేను ఆయన దగ్గర ఒక ఐదారేళ్ళు శిష్యరికం చేశాను. మరి నేను తాగుపోతవలసిందే, తాగుడు అలవాటు లేదు మరి. కానీ ఆయన వల్లే నేను ఈరోజు ప్రయోజకున్నాను. సో భూమిలో మనిషి అయి పుట్టిన తర్వాత మంచి చెడు రెండు ఉంటాయి. ఆయన ఎవరన్నా రేప్ చేశాడా, ఆయన వాళ్ళ కేసులు చూసుకుంటారు, లాయర్లు చూసుకుంటారు. ఆయన ఇంకోటి ఏదన్నా చేశాడా, ఇంకొకటి ఏదన్నా చేశాడా, అవి చూసుకోవడానికి కేసులు అవి ఇవి ఉంటాయి. ఫైనలీ మనకు మంచి ఏం చేశాడు, గోరంతన మంచి చేశాడా? వేమన అనే ఒక వ్యక్తి ఉన్నాడు. భయంకరంగా చెప్పాలంటే స్త్రీ వ్యసనపరుడు వేమన, విపరీతమైన స్త్రీ వ్యసనపరుడు, తల్లిని కూడా కామంతో చూసే వర్స్ట్ పర్సన్. మరి ఇప్పుడు మేడిపండు చూడ మేలిమయ్యుండు పొట్ట విప్పి చూడ పొరుగులుండు పిరికివాని మది బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ బుక్కులు ఎందుకు పెట్టారు? అరే బ్లడీ హీజ్ కామాంధుడు, పోయి బుక్కులు ఎందుకు పెట్టి నేర్పిస్తున్నాడు ఆయన? ఆయనవి ఆయన చేసిన పంచాయతీలు మనకు అనవసరం. మంచి మనకేం చేశాడు అనేది అవసరం. ఈ లెక్క ప్రకారం పోతే నువ్వు మంచోడు కాదు, నేను మంచోడు కాదు, భగవంతుడు కూడా మంచోడు కాదు. భగవంతుడే ఉన్నాడు. మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి పుట్టిన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి పుట్టిన వ్యక్తి అయ్యప్ప స్వామి. సో కాబట్టి వేలు పెట్టి చూపిస్తూ ఉంటే దేవుళ్ళో కూడా తప్పులు మనం వెతుక్కుంటూ ఉంటాం. సో కాబట్టి ఇంకోటి ఏంటంటే, పోయినోళ్ళ గురించి ఎందుకు పంచాయతీ? సరే, ఇప్పుడు ఆ పంచాయతీ పెట్టావు, గెలిచినావు, ఏం చేస్తావు? పోయి సమాధి తీసి ఆయనది ఎముకలు పట్టుకొని బాక్సింగ్ చేస్తావా? లేదు కదా. సో కాబట్టి ఫైనల్గా ఇప్పుడు చాలామంది ఇంకా ఉన్నారు, భగత్ సింగ్ అది ఇది ఇది వాళ్ళు కూడా ఉన్నారు.